మహబూబాబాద్ జిల్లా సమితి తరపున జాతీయ విద్యా విధానం రద్దు చేయాలని, reject BJP, reject NEP, save India, save education అనే డిమాండ్లతో సంతకాల సేకరణ చేపట్టారు. ఈ సంతకాల సేకరణకు విద్యార్థులు, ప్రజల వద్ద నుండి భారీ స్పందన వచ్చింది. కేంద్ర ప్రభుత్వ విద్యను పూర్తిగా నిర్వీర్యం చేసి పేద మధ్యతరగతి వర్గాలకు విద్యను దూరం చేసే కుట్ర అమలు చేస్తున్నారని, దానిలో భాగంగా కేంద్రంలో నూతన జాతీయ విద్యా విధానం 2020 తీసుకొచ్చారని విమర్శించారు. దేశంలో జాతీయ విద్యా విధానం వల్ల దాదాపు 90% విద్యార్థులు నాణ్యమైన విద్య పొందే హక్కును కోల్పోతారని, విద్యా వ్యాపకరణ వలన ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓబీసీ మైనార్టీలకు సామాజిక న్యాయం దూరం చేస్తూ రాష్ట్రాల హక్కులను కాలరాసే విధంగా ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యారంగ సమస్యలను గాలికి వదిలేశాయని ఆరోపించారు.
ఈరోజు మనం న్యూ ఎడ్యుకేషన్ పాలసీకి వ్యతిరేకంగా AISF ఆధ్వర్యంలో సంతకాల సేకరణ అనే ఒక ప్రోగ్రాం చేస్తున్నాం. న్యూ ఎడ్యుకేషన్ పాలసీ గురించి ఇలా ఎవరికైనా తెలుసా? అంటే న్యూ ఎడ్యుకేషన్ పాలసీ అని చెప్పి కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం 2020లో NEP 2020 అనే పేరుతోటి ఒక న్యూ ఎడ్యుకేషన్ పాలసీ అని తీసుకొని వచ్చింది. దీని ద్వారా ఏంటంటే 5+3+3+4. ఇప్పుడు మనం చదివేది విధానం ఏంటంటే 10+2+5 డిగ్రీ వరకు ఇట్లా జరుగుతుంది. అంటే 5+3+3+4 అంటే ఇక్కడ ఇంటర్ వరకే, సెకండ్ క్లాస్ వరకు ఒకటి, LKG UKG nursery second ఒకటి, థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ ఒకటి, ఆ 3 అయిపోయింది. సిక్స్త్ సెవెంత్ ఎయిత్ ఇది ఇంకో 3 అయిపోయింది. Ninth 10th inter first year second year ఇది 4. సెకండ్ ఇయర్ వరకు ఇట్లా 5+3+3+4 అనే ఒక న్యూ ఎడ్యుకేషన్ పాలసీ తీసుకొని వచ్చిండ్రు. దీని ద్వారా ఏంటంటే ఇప్పుడు వచ్చే విద్యార్థులకు ఇంటర్ విద్య అనేది లేకుండా అయిపోతుంది, మొత్తం స్కూల్లోనే అయిపోతుంది. 10th వరకు మనం ఒక కాడ చదువుకున్నాం, ఇంటర్ మళ్ళీ ఇంకో కాలేజీ పోయినాం, డిగ్రీ ఇంకో కాలేజీ పోయినాం. ఇప్పుడు ఇంటర్ వరకు మొత్తం ఒకే కాడ అయిపోతుంది ఇక స్కూల్లోనే. ఇక సెకండ్
ఇంతకుముందు 10th వరకు మీకు సర్టిఫికేట్ వచ్చేది. ఇప్పుడు అట్లా కాదు, స్కూల్ నుంచి ఇంటర్ వరకు ఒకటే సర్టిఫికేట్ ఉంటుంది.
స్కూల్ నుంచి ఇంటర్ వరకు ఒకటే ఉంటుంది ఇక.
అప్పుడు మీ స్కూల్ ఏజ్ అయిపోయింది అన్నట్టు ఇంటర్ అయిపోతే.
అసలు దీనివల్ల లాభం ఎవరికి, దీనివల్ల ఉపయోగం ఏంటిది, ఇట్లా మారడం వల్ల ఉపయోగాలు ఏంటి, అసలు విద్యార్థులకు ఏమన్నా లాభాలు ఉన్నాయి అంటే ఏం లేదు. ఇట్లా మారడం వల్ల మతతత్వమైన కొన్ని సబ్జెక్టులను, కొన్ని ఆలోచనలను తీసుకొచ్చి సిలబస్ను కూడా మారుస్తాను. మనకు కావాల్సింది సైన్సు, శాస్త్రీయ సోషలిజం, ఇలాంటివి మనకు కావాల్సింది. మనం ముందుకు పోవాలంటే ఎలాంటి పురాణాలు ఎక్కడో తీసుకొచ్చి అని చెప్పి ఈ సిలబస్లలో పెడతాను. ఇట్లాంటి ఎడ్యుకేషన్ విధానాన్ని మార్చుతాను, సిలబస్ని మార్చుతాను. దీనివల్ల ఎలాంటి ఉపయోగం లేదు. సైన్స్ వల్ల ఉపయోగం, మ్యాథ్స్ వల్ల ఉపయోగం, లాంగ్వేజ్లు కూడా ఉండాలి, తెలుగు, హిందీ, ఇంగ్లీష్ ఈ లాంగ్వేజ్ కూడా ఉండాలి. ఈ లాంగ్వేజ్ల వల్ల మన కళా పోషణ అనేది కొంచెం పాండిత్యం అనేది కూడా పెరుగుతుంది. బయట దేశాల పోయినా కూడా ఇంగ్లీష్ అనేది కావాలి. కానీ పూర్తిగా దాని మీదనే పూర్తిగా ఈ సైన్స్ నిర్వీర్యం చేసి మతతత్వాన్ని బోధించాలని చూస్తాను.
ఇలాంటి వాళ్ళ వల్ల ఏంటంటే ఈ దేశాన్ని ఒక మతతత్వ దేశంగా మార్చడానికి ప్రయత్నం తప్ప విద్యార్థులకు కానీ ఈ దేశానికి కానీ మనకు కానీ ఎలాంటి ఉపయోగం లేదు. ఇంకా ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన అన్ని ఈ న్యూ ఎడ్యుకేషన్ పాలసీని తీసుకురావడానికి అసలు ఏ ఒక్కరు కూడా సపోర్ట్ లేరు. ప్రతిపక్ష ఎంపీలను మొత్తం బయటికి పంపించి వాళ్ళని బెదిరించి సస్పెండ్లు చేసి వాళ్ళ ఎంపీలని సభలో ఉంచుకొని వాళ్ళతో పాటే వాళ్ళతోటి ఆమోదాన్ని తెలిపించుకొని ఇలా బలవంతంగా దీన్ని మన సమాజంలోనికి చొప్పించాలని చూస్తాను. ఇది పార్లమెంట్ పూర్తిగా ఆమోదించింది కూడా కాదు. బలవంతంగా అడిగిన వాళ్ళని బయటికి పంపించడం, సస్పెండ్ చేయడం పార్లమెంట్ సమావేశాల నుంచి, ఇలాంటి బలవంతంగా చొప్పించడం కూడా ఇది ప్రజా వ్యతిరేక విధానం. ఇది ఇలాంటి ప్రజా వ్యతిరేక విధానాలను మనం తిప్పి కొట్టడాన్ని అని చెప్పి ఈ సంతకాల సేకరణ చేస్తున్నాం. దీంతో పాటు దీని మీద ప్రజలకు కూడా అవగాహన కల్పించండి. మీరు కూడా ఎలాంటి ఉపయోగం లేని స్కీములను తీసుకొచ్చి మనల్ని ఏదో చేస్తాను, ఏదో అంటే మాటలతోటే కోటలు కడతారు, అట్లాంటివి చేస్తాను, ఉపయోగం లేని తీసుకొచ్చి ఇలాంటి వాటికి మోసపోకుండా నెక్స్ట్ బీజేపీకి కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ ఓట్లు వేయకుండా మీరు ఆపి ఈ నియంత్రణ, ఈ ప్రజా వ్యతిరేక పాలనకు సాగించే ఈ ప్రభుత్వాన్ని గద్దె దించడానికి మీరు కూడా కృషి చేయండి. దీని గురించి మీ కేంద్ర ప్రభుత్వం ఎలాంటి స్కీములు తీసుకొస్తుంది, వాళ్ళు స్కీముల వల్ల మనకు ఉపయోగాలు ఏంటి, మీరు కూడా ఆలోచన చేయాలి ఒకసారి. వాళ్ళు ఎవరి కోసం తీసుకొస్తాను? ఈ దేశంలో 130 కోట్ల మంది ఉంటే ఒక ఇద్దరికి మాత్రమే పనికొస్తే వాళ్ళు తీసుకొచ్చే స్కీములు ఏ సామాన్యుడైనా బతికేటట్టున్నాయి? అంబానీ ఆదానీలకు తప్ప ఏ ఒక్కడు కూడా బాగుపడలే. ఎవరన్నా బాగుపడ్డారా? కరోనా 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 అన్నారు. కరోనా అప్పుడు జరిగినాయి, తర్వాత రేట్లు పెరిగినాయి. అన్ని దేశాలలో నార్మల్ అయినాయి రేట్లు. అన్ని దేశాలలో ఎప్పుడు కరోనా కంటే ముందు ఎట్లున్నాయి అట్లనే జరుగుతుంది ఇప్పుడు. కానీ మన కాడ కరోనా టైంలో పెరిగిన పెట్రోల్ ధరలు అయితేంది, పప్పులు ఉప్పు నూనె ధరలు అయితేంది, ఇప్పుడు తగ్గలే. మనకేమని చెప్తారు? ఎగ్జాంపుల్ పెట్రోల్ తీసుకుంటే పెట్రోల్ కరోనా టైంలో కొంచెం మనకు ఎగుమతి లేక అక్కడ నుంచి ప్రొడ్యూస్ లేక ఎక్కువ రేట్కి అమ్మిండ్రు. ఇప్పుడు ప్రొడక్షన్ బాగానే ఉంది. కరోనా కంటే ముందే రేటు ఉందో అదే రేటుకు మన ప్రభుత్వానికి వాళ్ళు ఇస్తాను ఇప్పుడు. కానీ మన ప్రభుత్వం కరోనా కంటే ముందున్న రేటుకే మనకి ఇస్తుందా? లేదు. కరోనా అప్పుడు ఎలాంటి రేట్లు అయితే కొనసాగించిందో ఇప్పుడు అదే రేట్లు కొనసాగిస్తుంది. దీనివల్ల ఏమనికి ఉపయోగం? దీని ద్వారా డీళ్లు కుదిలించుకున్న అంబానీ అదానీలకు మాత్రమే ఉపయోగం. వాళ్ళు ఒక కార్పొరేట్ శక్తుల కోసం తప్ప సామాన్యుని కోసం ఈ ప్రభుత్వం పనిచేస్తలేదు. ఇలాంటి ప్రభుత్వాన్ని మనం గద్దె దించాలి. దీని మీద కొంచెం మీరు కూడా అవగాహన పెంచుకొని ఎవరైతే మనకు సవ్యమైన పరిపాలన, సవ్యమైన పరిపాలన అంటే సామాన్యుడు కూడా బతకగలగాలి ఆ పరిపాలనలో. అలాంటి పరిపాలన అందించే వాళ్ళకు ఓట్లేయండి. మీకు ఇంటికాడ ఉన్న వాళ్ళకు కూడా, మీ పెద్దవాళ్ళకు కూడా చెప్పండి. ఇప్పుడు మన విద్యార్థుల సమస్య అయినటువంటి ఎడ్యుకేషన్ పాలసీకి వ్యతిరేకంగా మీ అందరు కూడా ఫ్లెక్సీ మీద సంతకం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.